Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కోసం భాషా శిక్షణకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్ అనమాట, పెడగోజీకి సంబంధించి దాని గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. प्राथमिक स्तर के बच्चों में डैश और डैश के माध्यम से लेखन कौशल का विकास किया जाता है. ప్రాథమిక స్తర్ అంటే ఎలిమెంటరీ, ఎలిమెంటరీ సెక్షన్లో పిల్లలకి డాష్ are dash ద్వారా మనము లేఖన్ కౌశల్ని అభివృద్ధి పరుస్తాము. అంటే లిపి జ్ఞాన్, వర్తని రాయడం, రాసేటటువంటి జ్ఞానము, స్పెల్లింగ్స్, రేఖాంకన్ ఔర్ శబ్దలేఖన్ గీతలు గీయడం, తర్వాత శబ్దాలు రాయడం, రేఖాంకన్ చిత్రాంకన్ గీతలు డ్రాయింగ్, వర్తని జ్ఞాన్ వాక్యలేఖన్, వర్తని అంటే స్పెల్లింగు, తర్వాత వాక్యాలు రాయడం. దీంట్లో మనం ప్రాథమిక స్థాయిలో నేర్పించేది ఏంటంటే రేఖాంకన్ ఔర్ శబ్దలేఖన్, గీతలు గీయడం తర్వాత పదాలు రాయడం అనమాట. ఇప్పుడు పిల్లలకి ముందు స్టాండింగ్ లైన్లు, స్లీపింగ్ లైన్లు ఇవన్నీ నేర్పుతూ తర్వాత పదాలు పదాలు నేర్పిస్తూ ఉన్నారనమాట. ఇదివరకైతే ఈ పద్ధతి లేదు, డైరెక్ట్గా అక్షరాలు నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేటప్పటికి అధ్యాపక్ కో కక్షా మే సదైవ్ డాష్ భాషా కా ప్రయోగ్ కర్నా హై. ఉపాధ్యాయుడికి ఒక తరగతిలో ఎప్పుడూ కూడా డాష్ భాషను ఉపయోగించాలి. ఏ భాష ఉపయోగించాలి ఉపాధ్యాయుడు క్లాసులో పిల్లలకి అర్థం అవ్వాలి అంటే మాతృభాషనా, మానక భాషనా, కిసీబీ భాషనా, ఉపభాషనా. ఏ భాష ఉపయోగించాలి అంటే పిల్లలకి అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే మాతృభాష. ఇప్పుడు మనం కూడా హిందీ రాస్తున్నా మనం ఏ భాషలో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామంటే మాతృభాషలోనే, ఎందుకంటే ఆ మాతృభాషలో ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. థర్డ్ వన్, शिक्षार्थी द्वारा किसी विषय पर बोलना या लिखना भाषा भाषा के किस पक्ष को है. ఒక విద్యార్థి ద్వారా ఏదైనా విషయం మాట్లాడటం, రాయడం భాషలో ఏ పక్షం అవుతుందంటే అభివ్యక్తి, బయటికి తెలియజేయటమా, గ్రహణ గ్రహించటమా, వ్యాకరణ పక్ష, తర్వాత లిఖిత పక్ష, రాసే పక్ష. అంటే ఇక్కడ మనకి ఏమన్నారు, బోల్నా లిఖన, బోల్నా అంటే మాట్లాడటం, లిఖన అంటే రాయడం అనమాట. ఈ రెండు చేసేది దేనికంటే అభివ్యక్తి అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. మన భావాల్ని అభివ్యక్తం చేయడానికి మాట్లాడుతూ ఉంటాం, రాస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వన్, ఉపచారాత్మక శిక్షణకి ప్రక్రియ కబ్ తక్ చల్తీ రహనీ హై. ఉపచారాత్మక శిక్షణ అనేది ఎప్పటి వరకు నడుస్తుందంటే జబ్ తక్ ఛాత్రోं को पिछड़ापन दूर ना हो जाए, जब तक छात्र रुचि ले, जब तक अध्यापक चाहे, जब तक विद्यालय में समय मिले. అంటే ఒక విపాధ్య ఒక విద్యార్థి వెనకబడినప్పుడు అతనికి ఉపచారాత్మక అంటే తన లోటుపాట్లని సరిచేసేటటువంటి శిక్షణ అన్నమాట. ఎప్పటి వరకు చేస్తాడు అంటే అతనిలో వెనుకబడి ఉన్నటువంటిది వెనుకబాటు దూరం అయ్యే వరకు, లేకపోతే స్టూడెంట్ యొక్క అభిరుచిని బట్టి ఉపాధ్యాయుడు ఎంతకాలం కావాలంటే అంతకాలము, లేకపోతే విద్యాలయమే సమయం మిలే, క్లాసుల్లో స్కూల్లో టైం దొరికినప్పుడు. అంటే ఒక విద్యార్థికి మనం ఉపచారాత్మక శిక్షణ ఎప్పటి వరకు ఇవ్వాలి అంటే ఆ ఛాత్రలో ఉన్నటువంటి పిచ్చిటాపన్ వెనుకబడినటువంటి తనం దూరం అయ్యే వరకు కూడా ఇవాళ ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. प्रभावी रूप से व्याकरण पढ़ाने के बारे में निम्न में कौन सा सही नहीं है? ప్రభావి రూపం అంటే వ్యాకరణం నేర్పించడానికి కింది వాటిలో ఏది సరి అయిన పద్ధతి కాదు? वास्तविक संप्रेषण के रूप में प्रस्तुत करना, संदर्भों के अनुसार व्याकरण के प्रारंभिक नियम बताना, वास्तविक जीवन में संप्रेषण के समान अभ्यास करने के अवसर देना, नियमों का रटकर तथा अभ्यास करके व्याकरण सिखाना। నియమాలను బట్టి కొట్టించి వ్యాకరణం నేర్పించవచ్చు. తర్వాత జీవితంలో జరిగేటటువంటి వాటితో పోలుస్తూ మనం చెప్పచ్చు. సందర్భాలు బట్టి వ్యాకరణాన్ని చెప్తూ ఉండొచ్చు. వాస్తవిక సంప్రేషణ్ కే రూప్ మే ప్రస్తుత కర్నా అనేది తప్పనమాట. ఇక్కడ కౌన్సీ సహీ నహి హై అన్నారు. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. यह किसने प्रस्तावित किया है कि प्रत्येक बच्चे में भाषा अधिग्रहण డివైస్ విద్యమాన్ रहता है? ఈ ప్రతి పిల్లవాడి మా మైండ్లో కూడా నేర్చుకునేటటువంటి ఒక డివైస్ ఉంటుంది అని ఎవరన్నారు అంటే పియాజేనా, చామోస్కీనా, వైగోట్స్కీనా, డాన్ సలోవినా? ఎవరన్నారంటే దీన్ని ఆన్సర్ వచ్చేప్పటికి బి చామోస్కీ గారు అన్నారనమాట. गरिमा पेड़ को पैर बोलती है, इससे सब मजाक उड़ाते हैं। इस स्थिति में शिक्षण का कौन सा सिद्धांत गरिमा की सहायता कर सकता है? గరిమా అనే అమ్మాయి పేడుని పైర్ అని అంటుంది. దీన్ని చూసి అందరూ కూడా ఎగతాళి చేస్తున్నారు. ఈ పరిస్థితిలో మనకి ఆ అమ్మాయికి ఏ సిద్ధాంతం ఉపయోగపడుతుంది అంటే स्वतंत्रता का सिद्धांत, स्वयं संशोधन का सिद्धांत, शिक्षण सूत्रों के प्रयोगों का, मौखिक तथा లేఖన కార్య का సిద్ధాంత్. ఈ అమ్మాయికి ఉపయోగపడే పద్ధతి ఏంటంటే స్వయం సంశోధన కా సిద్ధాంత్. ఎందుకంటే పేడుని పైర్ అండి అంటే ఇక్కడ మిస్టేక్ పడింది అనమాట. దాన్ని తనని తానే స్వయంగా పరిశీలించుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చి స్వయం సంశోధన కా సిద్ధాంత్ అనమాట. निम्नलिखित में से कौन सी भाषा की पुस्तक में चित्रों के बारे में सबसे महत्वपूर्ण है? ఈ కింది వాటిలో ఏ భాషకి సంబంధించినటువంటి పుస్తకంలో బొమ్మలకి గొప్ప ప్రాధాన్యత ఉంటుందంటే चित्र अपरिचित एवं याद किए जा सकने वाले संदर्भों में भाषा को समझने में मदद करते हैं। चित्र शिक्षार्थी द्वारा अपने आसपास क्या देखा, सुना और महसूस किया को मिलाने में सहायता करते हैं। बच्चों की दृश्य साक्षरता विकसित करते हैं। चित्र बनाने वाले तथा शिक्षक की कला एवं सौंदर्य बोध की सहायता सराहना करते हैं। ఇక్కడ మన ఒక తెలియనటువంటి అపరిచిత ఏవం యాద్ కియే తెలియనటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటానికి సందర్భం మే భాషకు సమझने మే మదద్ కర్తే హై. భాష నేర్చుకుంటానికి సహాయపడేది ఏంటంటే బొమ్మ. బొమ్మ ఎందుకు సహాయపడుతుంది అంటే చిత్ర అపరిచితం సారీ నిమ్నలిఖిత్ మే సే కౌన్ సి భాషకి పుస్తకమే, ఏ భాషా పుస్తకంలో బొమ్మలు గొప్పతనాన్ని ప్రాధాన్యత ఉంటుంది అంటే మనకి ఏంటంటే ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. బొమ్మ అనేది తెలియనటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసము సందర్భమే భాషకు సమజ్నే కే లియే భాషని నేర్చుకోవడం కోసం ఉపయోగపడుతుంది. మనకి పిల్లలకి ఏం తెలియదు అనుకోండి, తెలియనప్పుడు మనకి తెలియని భాషలోకి వెళ్ళేప్పుడు మనం హిందీ భాష నేర్పిస్తున్నాం. హిందీ భాషలో ఆ బొమ్మని చూపించి దీన్ని బిల్లి అంటాం, దీన్ని కుత్త అంటాం, దీన్ని తోత అంటాం, దీన్ని మోర్ అంటామని ఆ పదాన్ని చూపించి అక్కడ ఉన్నటువంటి బొమ్మ ద్వారా దాన్ని ఆ పదాన్ని పరిచయం చేస్తాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు నిమ్నలిఖిత में से कौन सा एक कौशल बच्चों को उनका हस्तलेखन विकसित करने में सहायता करेगी. ఈ కింది వాటిలో ఏ కౌశలము పిల్లవాడికి హస్తలేఖన్ చేత్తో రాయడాన్ని అభివృద్ధి చేయడానికి సహాయపడుతుంది అంటే అల్మరీ మే కపడంకో ఫైలానా కన్నా, అల్మరిలో ఒక బట్టలు పెట్టడం, తర్వాత కుచ్ ఛలక్ దేనా, धागे में మనకే ఫిరోనా, తీలియా ఉఠానా. హస్తలేఖన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడేది ఏదంటే నెంబర్ వచ్చేటప్పటికి సి అనమాట. ధాగే మే మనకే ఫిరోనా, దారంలో గుచ్చటం అనమాట మనల్ని. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బచ్చే అపనే లిఖనే की शुरुआती आड़ी तिरछी रेखाएं बनाकर करते हैं, ये चिन्ह कहलाते हैं. ఇక్కడ పిల్లలకి ముందు రాయడం నేర్పించేటప్పుడు ఇందాక మనం అనుకున్నప్పుడు క్రాస్గా, నిలువుగా, అడ్డంగా ఇలా గీతల్ని నేర్పిస్తూ ఉంటాము. వాటిని ఏమంటామంటే చిత్రకారి అంటామా, లిఖన అంటామా, స్వయంకి వర్తిని అంటామా, కీరం కాటే అంటామా, దాన్నే స్కిబ్లింగ్ అని కూడా అంటాం అన్నమాట. ఇక్కడ మనకి ఆ గీతల్ని ఏమంటామంటే కీరం కాటే అంటాం, లేకపోతే స్కిబ్లింగ్ అంటాం అన్నమాట. నెక్స్ట్ వన్, पढ़ाया गया विषय छात्रों को कितना समझा, यह किस सिद्धांत के अंतर्गत आता है. మనం చెప్పినటువంటి విషయం, చదివించినటువంటి విషయం పిల్లవాడికి ఎంత మటుకు వచ్చింది అనేది ఏ సిద్ధాంతం కింద వస్తుందంటే బాలకేంద్రిత సిద్ధాంత, శిక్షణ సూత్రకే సిద్ధాంత, బహుముఖీ ప్రయాస్ అభ్యాస సిద్ధాంత సే. పిల్లవాడిని పిల్లవాడికి ఎంత వచ్చింది తెలుసుకోవాలి అంటే అది బాలకేంద్రిత సిద్ధాంత కింద వస్తుందన్నమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ. नेक्स्ट, शिक्षक द्वारा श्यामपट पर लिखना नीचे दिए गए किस शिक्षण आयाम के अंतर्गत आएगा.
ఒక ఉపాధ్యాయుడి ద్వారా శ్యామ్ భట్ బ్లాక్ బోర్డు మీద రాయటం అనేది ఏ శిక్షణ ఆయామం కింద వస్తుందంటే ఉపయోగ, తులన, ప్రస్తుతీకరణ, తయారీ. ఇక్కడ ఏంటంటే శ్యామ్ భట్ మీద రాయడం అంటే ప్రస్తుతీకరణ, తెలియచేయడం అనమాట. కాబట్టి ఇక్కడ మనకి పిల్లవాడికి మనం బోర్డు మీద రాసేది ప్రస్తుతీకరణ, మనం చెప్పేదాన్ని దాని మీద రాస్తామన్నమాట. ఆన్సర్ వచ్చి సి. నెక్స్ట్, నిమ్నలిఖిత కథన్ కే సందర్భ మే కౌన్ సా వికల్ప్ సహీ नहीं? कविता, गीत एवं मंत्र के तरीके से जिनसे बच्चे डैश। ఈ కింద ఇచ్చిన వాటిలో ఏది కరెక్ట్ కాదు అంటే కవిత, గీత్, మంత్ర. వీటిల్లో నేర్పే పద్ధతిలో పిల్లవాడికి शब्द एवं वाक्य संरचना रटते हैं, उच्चारण का अभ्यास करते हैं, विषय वस्तु के माध्यम से व्याकरण सीखते हैं, శబ్ద సంపద बढ़ाते हैं. వీటి ద్వారా పిల్లవాడు ఏం నేర్చుకుంటాడంటే విషయ వస్తువుకే మాధ్యమం సే అక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ ద్వారా వ్యాకరణాన్ని నేర్చుకుంటాడు. ఫోర్టీన్త్, प्राथमिक स्तर पर किसी गतिविधि या किसी खेल के लिए अनुदेशन दिया जाना चाहिए. ప్రాథమిక స్థాయిలో మనము ఒక ఆటని ఆడాలి, ఆడమని చెప్పడం. बच्चों को बच्चों की घर की भा बच्चों की घर की भाषा या मातृभाषा में, द्वितीय भाषा या अंग्रेजी, विद्यालय की भाषा या राज्य की भाषा में, शिक्षक की भाषा अनुदेशन के माध्यम से. ఇక్కడ మనం ప్రాథమిక స్థాయి అంటే చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి మనం ఆడుకోమని చెప్పడానికి, ఏదైనా చెప్పడానికి ఏ భాషలో చెప్తామంటే బచ్చోంకి ఘర్కి భాష యా మాతృభాష, ఇంట్లో మాట్లాడుకునే వాడుక భాష లేకపోతే మాతృభాషలో చెప్తామన్నమాట. ఆన్సర్ వచ్చి ఏ. सभी बच्चे उन गतिविधियों द्वारा अभिप्रेरित होते हैं. ఏ గతుల ఏ గతివిధుల ద్వారా పిల్లలు ప్రేరేపించబడతారంటే जिनकी योजना वयस्क द्वारा बनाई जाती है, जिनकी योजना बच्चों द्वारा बनाई जाती है, जो बच्चों के लिए अर्थपूर्ण होती है, जो अध्यापकों के लिए अर्थपूर्ण होती है. सभी बच्चे उन गतिविधियों ద్వారా అభిప్రేరిత होते हैं. ఏ గతివిధుల ద్వారా ప్రేరేపించబడతారు అంటే మనకి పిల్లలు చ స్కూళ్ళల్లో ఫ్రెండ్స్తో కలవటంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ చెప్పినటువంటి వాటికి ప్రాధాన్యత ఇస్తారనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. దీనికి యోజన బచ్చోం ద్వారా బనాయి జాతి హై, పిల్లల ద్వారా తయారు చేయబోయే దానికి ప్రేరితం అవుతారు. కవితకి సందర్భమే సర్వాధిక మహత్వపూర్ణ హై. కవిత పట్టి చూస్తే అన్నిటికంటే గొప్ప విషయం ఏది? భావపూర్ణ పఠన, వ్యాఖ్యాన, అలంకార, ఛంద. కవిత అనేటప్పటికీ భావపూర్ణ రాగయుక్త తాళ సహిత పఠన అనమాట, సిఖానా.
यदि किसी पाठ को पांच शिक्षार्थी अलग अलग ढंग से सोचते हैं तो शिक्षक का कार्य क्या है? ఏదైనా ఒక పాఠాన్ని ఐదుగురు విద్యార్థులు వేరువేరు పద్ధతుల్లో ఆలోచిస్తే ఉపాధ్యాయుడు ఏం చేయాలి అంటే, गलत निष्कर्ष देने वाले छात्रों को डांटना चाहिए। शिक्षक को सभी विद्यार्थियों के विचारों का ध्यान से सुनना चाहिए। पाठक के सही तथा उचित निष्कर्ष से शिक्षार्थियों को अवगत करना। उस पाठ को छोड़कर शिक्षक को नया पाठ पढ़ाना. ఒక ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే అందరి అభిప్రాయాల్ని వినాలన్నమాట. విని తర్వాత నిష్కర్షకి రావాలి. ఇది ఆన్సర్ వచ్చి బి అనమాట. शिक्षक को सभी विद्यार्थियों के विचारों को ध्यान से सुनना चाहिए। सुनी और पढ़ी कहानियों के आधार पर बच्चों के साथ कौन सी भाषीय भाषाई गतिविधि सर्वाधिक महत्वपूर्ण है? విన్నా కానీ చదివినటువంటి కథలను ఆధారం చేసుకొని పిల్లల్లో ఎటువంటి భాషీయ గతివిధి గొప్పతనం ప్రాధాన్యత వహిస్తుంది అంటే, कहानी के शब्दांश दोहराना, कहानी के पात्रों के नाम बताना, कहानी का शीर्षक बताना, कहानी पर प्रश्न निर्माण करना. మనం వాళ్ళు చదివింది విన్న కథని దాన్ని ఏ విధంగా మనం తెలుసుకుంటామంటే పిల్లలతో క్వశ్చన్స్ వేసి అనమాట. కహానీ పర్ ప్రశ్న నిర్మాణ కన్నా, క్వశ్చన్స్ తయారు చేసి. ఆన్సర్ వచ్చి డి. रमा दूसरी कक्षा में पढ़ती है, वह पढ़ते समय अटकती है, संभवतः वह डैश से ग्रस्त है. రమ రెండవ తరగతి చదువుతుంది, చదివేటప్పుడు మధ్యలో బ్రేకులు పడుతున్నాయి. దాన్ని ఏమంటారంటే డిస్యాఫియా, డిస్లెక్సియా, డిస్కే డిస్కెలుకియా, అఫ్రెజియా. దీంట్లో చదవడంలో కక్షామే పడితి, చదవడము అంటే చదవడము అంటే చివర లక్స్ అనేది గుర్తుపెట్టుకోండి, డిస్లెక్సియా లక్స్ అనమాట. మనం ఇది ఈ వీడియో చేసుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం. ఎల్యుఎక్స్ లక్స్ని చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే ఎల్యుఎక్స్ లక్స్ని లుక్స్ అని చదువుతారు. అంటే చదవడం, చదవడంలో ప్రాబ్లం, చదవడం పడనేమే సమస్య హోతో the dyslexia, లెక్సియా అనేది గుర్తుపెట్టుకోవాలి. గ్రాఫియా అంటే రాయడం అన్నమాట. इनमें से कौन सा कार्य విచారాత్మక అధిగమ్ కే అంతర్గత ఆతా హై? దీంట్లో ఏ పని ఆలోచనాత్మక శిక్షణ కింద వస్తుంది నేర్చుకోవడం? క్రికెట్ ఖేల్నా, పాకకళ సిఖానా, బాగ్వానీ సిఖానా, పహాడే సీఖనా. విచారాత్మక అధిగం అంటే ఆలోచించేటటువంటి పద్ధతి దేంట్లో వస్తుందంటే పహాడే సీఖనా అంటే టేబుల్స్ నేర్చుకోవడంలో వస్తుందన్నమాట. ఆన్సర్ వచ్చేప్పటికి డి అనమాట. तुम्हारी परिचित नदी के किनारे क्या क्या होता है? यह सवाल बच्चों को डैश का अवसर देता है. నీకు తెలిసినటువంటి నది ఒడ్డున ఏమేమి ఉన్నాయి అనేది ఈ ప్రశ్న పిల్లల్లో డాష్ ఏ అవకాశాన్ని ఇస్తుందంటే అపని నదికి జా नदियों की जानकारी देना, अपने अनुभवों को समझना, अपने पर्यावरण का संरक्षण करना, विभिन्न नदियों के नाम बताना. అక్కడ చూసినటువంటి దాన్ని తనకి తెలిసిన నది ఒడ్డున ఏమున్నాయి అంటే తన అనుభవాల గురించి తెలియజేయడం. అప్నే అనుభవం కో సమజానా ఆన్సర్ వచ్చేవాటికి బి అనమాట. पर देखा जाता है कि बच्चे व्याकरण विषय में ज़्यादा रुचि नहीं लेते, इसके पीछे क्या कारण है? వ్యాకరణం నేర్చుకునేటప్పుడు పిల్లలు ఇంట్రెస్ట్ చూపించరు. దానికి కారణం ఏంటి అంటే వ్యాకరణ విషయ का कठिन होना, व्याकरण सूत्रों का प्रयोग करना, विद्यालय में व्याकरण पढ़ाने के लिए पुस्तकों का प्रयोग करना, छात्रों द्वारा व्याकरण को महत्वपूर्ण ना मानना. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి అన్నమాట. विद्यालय में व्याकरण पढ़ाने के लिए पुस्तकों का प्रयोग करना. जिस ध्वनि के टुकड़े ना किए जा सके उसे क्या कहते हैं? ఏ ధ్వనిని ముక్కలు చేయడానికి వీల్లేదో దాన్ని ఏమంటారు అంటే శబ్దం అంటారా, వాక్యం అంటారా, వర్ణ అంటారా, వ్యంజన అంటారా? వర్ణ అనమాట. అక్షరాన్ని ముక్కలు చేయడానికి వీల్లేదు అనమాట. అందుకని వర్ణ ఆన్సర్ సి. विभिन्न प्रकार की शिक्षण सामग्री भाषा सिखाने सीखने की प्रक्रिया को डैश बनाती है. రకరకాలైనటువంటి శిక్షణ సామగ్రులు భాష నేర్చుకుంటానికి డాష్ తయారు చేస్తుందంటే సరళ తేలిగ్గాన, రోచక్ ఇంట్రెస్ట్గాన, సమావేశైన, జటిల కఠినంగాన. ఏదంటే ఇక్కడ రోచక్ ఇంట్రెస్ట్గా వినడానికి పిల్లలకి సహాయపడుతుంది అనమాట మనం తీసుకెళ్ళేటటువంటి టీచింగ్ ఎయిడ్స్ అనమాట. किस माहौल में सीखने के लिए बच्चों को अधिक प्रयास नहीं करना पड़ता है? ఏ పద్ధతిలో నేర్చుకోవటం వల్ల పిల్లలు ఎక్కువ కష్టపడక్కర్లేదంటే जहाँ किसी भी प्रकार से भाषा सीखने की स्वतंत्रता हो, जहाँ सिर्फ मातृभाषा सीखने की स्वतंत्रता हो, जहाँ केवल పుస్తకం ద్వారా భాష सीखने की स्वतंत्र हो, సిర్ఫ్ విద్యాలయమే. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. ఎక్కడైతే వాళ్ళకి ఇష్టం వచ్చిన పద్ధతిలో కిసీ భీ ప్రకార్ సే భాష సీఖనే की స్వతంత్రత హో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు భాష నేర్చుకునేటటువంటి స్వాతంత్రం ఉండాలి అని. हमारे देश की डैश विविधता हमारा एक भाषाई डैश है. साहित्यिक चुनौतीना, भाषिक संबल, भौगोलिक विस्तार, भाषिक हथियार. हमारे देश की भाषिक विविधता हमारे एक भाषीय संबल है. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అన్నమాట. मुझे बैंगन रंग की कताई अच्छा नहीं लगता, वाक्य में रेखांकित का मतलब क्या है?
కతయి అంటే అర్థం ఏంటి అన్న. बहुत कठिन है नहीं पूछा जाना चाह, बहुत सरल है पूछा जाना चाहिए। संदर्भ में शब्दावली का उदाहरण, बच्चों के भाषा ज्ञान को महत्व नहीं देता। ఇక్కడ కఠినంగా ఉంది అడగద్దనా, తేలిగ్గా ఉంది అడగమనా, లేకపోతే సందర్భాన్ని బట్టి పదాల ఉదాహరణ, లేకపోతే పిల్లలకి భాషా జ్ఞానంలో గొప్పతనం లేకపోవడం అంటే కథయి అంటే మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అన్నమాట. సందర్భమే శబ్దావళి కా ఉదాహరణ. कक्षा तीन की हिंदी भाषा की पाठ्यपुस्तक में दिया गया अभ्यास औजारों के नाम खोजकर लिखना ఉదాహరణ है. అంటే మనకి ఒక వస్తువులు ఇచ్చేసి దాంట్లో వాటి పేర్లని కనుక్కోమంటాం దేని కింద వస్తుంది అంటే బచ్చోं को सर्वज्ञ बनाना, अन्य व्यवसायों से परिचित कराना, संपूर्ण पाठ्यचर्या में भाषा का విషయోं की శబ్దావళి సే అనివార్య పరిచయ. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేప్పటికి సి అనమాట. సంపూర్ణ పాఠ్యాచార్యమే భాష కా. భాష ఏక్ డాష్ హై. జటిల ప్రక్రియనా, సమస్యాత్మక వస్తువునా, తార్కిక వ్యవస్థనా, లేకపోతే నియమబద్ధ వ్యవస్థనా అంటే భాష ఏక్ నియమబద్ధ వ్యవస్థ హై. ఆన్సర్ డి అనమాట. టైపింగ్ సిఖానా కిస్ అధిగమకే అంతర్గత ఆతా హై. టైప్ చేయటం దేని కింద వస్తుంది అంటే విచారాత్మక అధిగమ, క్రియాత్మక అధిగమ, విచారాత్మక తథా క్రియాత్మక కోయి నహీనా. టైప్ చేయటం అనేది ఒక క్రియాత్మక పని అనమాట. క్రియాత్మక అభి అధిగమ మన ఆన్సర్ వచ్చేప్పటికి బి అనమాట. ఇక్కడ క్రియాత్మక అంటే పని చేయటానికి ఉపయోగపడే పని చేస్తూ ఉండడం అనమాట. క్రియాత్మక కింద సైకిల్ చలానా, క్రికెట్కి వెళ్ళినా ఇవన్నీ కూడా క్రియాత్మక కింద వస్తాయి. విచారాత్మక అధిగమ అంటే నేర్చుకోవడం అనమాట. నేర్చుకునే దాని కింద ఏమొస్తుందంటే ధ్యానపూర్వక పढ़ना, కల్పన కర్నా, విషయ వస్తువు को యాద్ కర్నా, సీఖనా ఇవన్నీ కూడా మనకి విచారాత్మక కింద వస్తుంది. క్రియాత్మక అంటే నేర్చుకోవడం అన్నమాట, వర్క్తో చేయడం అనమాట, పని చేయడం, సైకిల్ చలానా, క్రికెట్కి వెళ్ళినా, టైపింగ్ ఇవన్నీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hindi TET d.sc కి వెళ్ళేటటువంటి వాళ్ళకి మనకి డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది, టెట్ d.sc Hindi అని. ఆ ప్లేలిస్ట్లో మీకు కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. దీంట్లో వర్ణమాల గురించి, సాహిత్యం గురించి, వ్యాకరణ గురించి, సమాసాలు, సందులు, తర్వాత సైకాలజీ, భాషా శిక్షను, ఇలా రకరకాల విషయాలన్నీ కూడా స్కూల్ content అన్నిటికీ సంబంధించినటువంటి వీడియోస్ ఉన్నాయన్నమాట. అన్నిటినీ చక్కగా ఉపయోగించుకోండి. అలాగే వీడియోలు ఒకటికి నాలుగు సార్లు వింటూ ఉంటే మీరు చదివే పని ఉండదు. మీరు పని చేసుకుంటూ ఆ వీడియో ఆన్ చేసుకుంటే రెండు మూడు సార్లు వినేటప్పటికీ ఆన్సర్స్ మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి అన్నమాట. అందరికీ ఉపయోగపడే విధంగా చేయడం జరిగిందనమాట. Thank you all of you, all the best.